Hare Krishna. Mantra To Dham ఛానల్కు స్వాగతం. మన జీవితంలో ఎప్పుడైనా పెద్ద కష్టాలు వచ్చాయా? ఎన్ని ప్రయత్నాలు చేసినా దాటలేని సమస్యలు వచ్చాయా? ఆ సమయంలో ఎవరో ఒకరు మన చేతిని పట్టుకుని బయటకు తీస్తే ఎలా ఉంటుంది? ఈరోజు మనం శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఒక ముఖ్యమైన శ్లోకం గురించి మాట్లాడుకుందాము. సులభంగా అర్థం చేసుకుందాము. భగవద్గీతలోని చివరి అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయంలో యాభై ఎనిమిదవ శ్లోకం. అంటే ఈ శ్లోకంలో ఉన్న ఒక్కో పదం మనకు ఎంత లోతైన అర్థాన్ని చెబుతుందో ఇప్పుడు చూద్దాం. మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదస్తరిష్యసి అతశ్చత్వా మహంకారాత్ నశ్రోష్యసి వినంక్షసి. నీవు నా యందు చిత్తం కలవాడవైతే నా కృపచే నీ భక్తి జీవితం మీద వచ్చే అన్ని అడ్డంకులను సులభంగా అధిగమించగలవు. కానీ నా మాట వినకపోతే, అహంకారంతో నడిస్తే నీవు నశించిపోతావు. ఈ శ్లోకంలో ఉన్న మొదటి భాగం మనకు ఒక అద్భుతమైన పరిష్కారం చూపిస్తుంది. మచ్చిత్తః సర్వదుర్గాణి మత్ప్రసాదస్తరిష్యసి. ఈ మాటలను ఇప్పుడు ఒక్కోటిగా చూద్దాం. మచ్చిత్తః అంటే నీ మనసు నాపైన నిలుపు. మన మనస్సును శ్రీకృష్ణుడిపై లగ్నం చేయడం. ఇది మనం చేసే పూజలు భజనలకే పరిమితం కాదు. మన ప్రతి ఆలోచన పనిలో ఆయనను గుర్తు చేసుకోవడం కూడా. సర్వదుర్గాని అంటే అన్ని కష్టాలు, అంటే దుర్గములు, అంటే మన జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలు, అడ్డంకులు మరియు చిక్కులు. మత్ప్రసాదాత్ అంటే శ్రీకృష్ణుడు దయ వల్ల. కేవలం మన ప్రయత్నమే కాదు, భగవంతుడి కృప కూడా కావాలి. తరిష్యసి అంటే దాటుతావు, బయటపడతావు. పైన చెప్పుకున్న మన భక్తికి అడ్డమైన ఎదురయ్యే అన్ని సమస్యలు, అడ్డంకులు, చిక్కుల నుండి విముక్తి అని అర్థం. ఈ పదాలన్నింటినీ కలిపి చూస్తే మన మనస్సును భగవంతునిపై నిలిపితే అతని దయ వల్ల అన్ని కష్టాల నుండి బయటపడతాము. దీనిని ఒక చిన్న ఉదాహరణ ద్వారా అర్థం చేసుకుందాము. ఒక పిల్లవాడు తన తల్లిదండ్రుల చేయి పట్టుకొని రోడ్డు దాటుతున్నప్పుడు పిల్లవాడికి ఎలాంటి భయమూ ఉండదు. ఎందుకంటే తన తల్లిదండ్రులు తనను జాగ్రత్తగా చూసుకుంటారని నమ్మకం. అలాగే మనం మన మనస్సుని శ్రీకృష్ణుడిపై లగ్నం చేస్తే ఆయన మనకు ఆ తల్లిలా, తండ్రిగా, రక్షణగా నిలబడతాడు. అంటే కృష్ణ భక్తిలో ఉన్నవారు తమ సొంత ధర్మాలను సృష్టించుకోరు. అనవసరమైన చింతలను వదిలేసి ప్రశాంతంగా ఉంటారు. ఇంత బాగా అర్థమైనా కూడా ఇంకా మరి మన మనస్సును కృష్ణుడిపై ఎందుకు లగ్నం చేయలేకపోతున్నాము? మనకు ఆటంకంగా ఉండేది ఏంటి? అదే అహంకారం. ఈ శ్లోకం రెండవ భాగం ఇదే చెబుతోంది. అతశ్చత్వాం అహంకారాత్ న శ్రోష్యసి వినంక్షసి. ఈ పదాల అర్థం చూద్దాం. అహంకారాత్ అంటే అహంకారం వల్ల, న శ్రోష్యసి అంటే వినకపోతే, భగవంతుడు భగవద్గీతలో చెప్పిన విధంగా కాకుండా చేస్తూ ఉంటే వినంక్షసి, వినాశనం అవుతావు. ఇక్కడ వినాశనం అంటే ఆధ్యాత్మిక జీవితంకి, భక్తికి, భగవంతుని కృపకి దూరమై రాక్షస మరియు జంతు జీవనానికి పతనం కావడం. ఈ పదాలన్నింటినీ కలిపి చూస్తే మనం అహంకారం వల్ల భగవంతుని మాట వినకపోతే ఏదో ఒక విధంగా వినాశం తప్పదు. అహంకారం అంటే నేను అనే భావన. నేనే గొప్పవాడిని, నాకు ఎవరి సహాయం అవసరం లేదు, నేనే అన్ని పనులు చేయగలను అని మనం అనుకుంటాము. దీనినే మిథ్యాహంకారం అని కూడా అంటారు. ఈ అహంకారం అంటే ఏమిటి? ఇంకా వివరంగా తెలుసుకుందాము. భగవద్గీతలో మూడవ అధ్యాయంలో ఇరవై ఏడవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు అహంకారం గురించి ఈ విధంగా వివరిస్తున్నారు. ప్రకృతే క్రియమానాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే. అహంకార ప్రభావముచే మోహితుడైన జీవాత్మ వాస్తవంగా ప్రకృతి ప్రభావంలోనే నడుచుకుంటూ తానే కర్తనని భ్రమిస్తున్నాడు. సులభంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మనిషి అహంకారం వల్ల తాను అన్ని పనులు చేస్తున్నానని అనుకుంటాడు. కానీ నిజానికి ప్రకృతి అంటే దైవశక్తి మనలోని అన్ని కర్మలను నడిపిస్తుంది. మనం కేవలం సాధనాలు మాత్రమే. అంటే ప్రకృతి గుణాల వల్ల అన్ని కర్మలు జరుగుతున్నా కూడా అహంకారంతో మోహంలో ఉన్న వ్యక్తి నేనే చేస్తున్నాను అని అనుకుంటాడు. అహంకారంతో ఉన్నప్పుడు మనం భగవంతుని ప్రేమను, సలహాలను పొందలేము. దాని ఫలితంగా మనం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాము. మనకు మనం కష్టాలను కొని తెచ్చుకుంటాము. ఇదే శ్లోకంలో చెప్పబడిన వినాశనం. మరి ఈ అహంకారాన్ని వదిలి కృష్ణ భక్తిలో ఎలా జీవించాలి అంటే అంటే భగవంతుడు చివరిగా చెప్పినట్లు కృష్ణుడికి పూర్తిగా శరణాగతి చెందడం. అనవసరమైన చింతలు, ఆందోళనల నుంచి బయటపడి ప్రశాంతమైన జీవితాన్ని ఎలా పొందవచ్చో భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనకు స్పష్టమైన మార్గాన్ని చూపించారు. కృష్ణ భక్తి భావనలో ఉండాలని సంకల్పించినంతనే మనుషుడు ముక్తుడుగా భౌతిక కష్టముల నుండి బయటపడడానికి మొదలు పెడతాడు. కృష్ణ భక్తి ద్వారా మన కర్మలు మనల్ని బంధించలేవు. ఈ శరణాగతి మార్గమే మనల్ని ఈ భౌతిక కష్టాల నుండి, మోహం నుండి, అహంకారం నుండి బయటపడేలా చేస్తుంది. కాబట్టి మనం మన మనస్సుని కృష్ణుడిపై నిలిపి అహంకారాన్ని వదిలి ఆయనకు సేవ చేస్తూ ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేద్దాము. శ్రీకృష్ణ జన్మాష్టమిని ఆనందంగా జరుపుకుందాము. హరే కృష్ణ.